बोलो भरत माता के बोलो भरत माता के बोलो भरत माता वंदे बंदे

జీరామ్ జై శ్రీరామ్ జై శ్రీ రామ్ జై శ్రీరామ్ వందే వందే వందేష్ గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది భారతీయ జనతా పార్టీ వారికి అభినందనలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక నిమిషం వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను నేనైనా వాడు ప్రజలందరికీ ఈరోజు భారతీయ జనతా పార్టీ జెండా పురస్కరించుకొని ఈరోజు మనం ఎగిసుకోవడం జరిగింది దీనికి వచ్చినటువంటి వార్డు ప్రజలకు కృతజ్ఞతలు ఒకసారి మీరు ఆలోచన చేయాలి ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఏవో కనుషులు వచ్చినా కూడా ఈ ఆపత్తి కానీ ఎటువంటి బాధలు వచ్చినా కూడా పరిమళించడానికి కూడా రాసలేడు ఇన్ని సంవత్సరాలు నేను ఇక్కడ అబ్జర్వేషన్ ఏంటంటే ప్రతి ఈ సంవత్సరానికి కూడా కొన్ని బాధలు వాటిలలా ఉన్నాయి కానీ అవి చేయడానికి వాళ్ళు అస్తలేరు ఎప్పుడు వచ్చినా ఎలక్షన్లో మట్టికి వస్తారు చూసిపోతారు ఒక్కసారి మీరు మాకు భాజపాకు మాకు ఒక్కొక్కసారి అవకాశం ఇస్తే మీ అందరూ మీ దగ్గరనే ఉంటే మీ సమస్యలన్నీ నేను పిల్లవలనా తీస్తాలి అనేది రకంగా మీకు తెలియజేస్తున్నా ఈ అవకాశం ఇచ్చిన మా మాట ప్రజలకు కృతజ్ఞతలు భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ తరఫున కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున దూరం సురేష్ తరఫున శిరస్సు మంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం వాస్తవానికి ప్రస్తుత సిరిసిల్ల పరిస్థితులు మీ అందరికీ తెలుసు ఎంతోమంది నాయకులు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో పర్యాయాలుగా వారే లీడర్స్ అసలు సిరిసిల్లలో కొత్త నాయకత్వం వద్ద ఒకసారి వాళ్ళ చరిత్ర చూసుకోండి దయచేసి సిరిసల ప్రజలందరికీ విన్నపం ఎన్నో సార్లు ఎన్నో పర్యాయాలు ఇతర పార్టీలకు అవకాశం ఇచ్చారు ఇప్పుడు సురేష్ను చూస్తే మీకు అర్థమవుతుంది ఇలాంటి చాకు లాంటి ఉన్నారు బీజేపీలో ప్రజా శ్రేయస్య ధ్యేయంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే లీడర్షిప్ కాదు సేవ చేయాలనే ఉద్దేశంతో వస్తున్నారు కనుక మీరందరూ ఒక్కసారి ఒక చిన్న మార్పు చాలా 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 సార్లు చూశారు ఎక్కడ వేసినా దొంగలు అక్కడే ఉంది సిరిసిల్ల మీ అందరికీ తెలుసు వాస్తవ పరిస్థితులు వేరు బయట ప్రచారం వేరు అందుకే వాస్తవ పరిస్థితులను ఆలోచించి దయచేసి ఎన్నో పర్యాయాలు ఎంతో మంది లీడర్స్కి అవకాశం ఇచ్చారు కనుక ఈ ఒక్కసారి ఈ జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లలో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అభ్యర్థులకు ఓట్లేసి ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇచ్చి చూడండి నీతివంతమైన పాలన ఏంటి మేము బంగ్లాల్లు ఉండం మీ దగ్గర మీ డ్రైనేజీ దగ్గర మీ వాకిళ్ళల్లా మీ వీధి లైట్లల్లా మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని సిరిసల ప్రజలను కోరుతున్నాను దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి మా విన్నపం ఒకటే వాళ్ళు మూటలతోనూ ముల్లెలతోనూ వస్తారు ఏంట నుండి రాజకీయం చేసిరు కోట్ల రూపాయలు పెట్టుకున్నారు మేము అబ్బా దండం పెడతాం అంటాం దయచేసి ఈ ఒక్క విషయాన్ని సిరిసిల్ల ప్రజలు గమనించి ఈ రానున్న మున్సిపల్ ఎలక్షన్ల మా భారతీయ జనతా పార్టీలకు అభ్యర్థులకు అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మాతా కే